ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. కర్మఫలత్యాగము యొక్క విశిష్టతను నిరూపించుచున్నారు. పన్నెండవ శ్లోకము. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగ త్యాగాత్ శాంతిరనంతరం. వివేకముతో కూడని అభ్యాసము కంటే శాస్త్రజన్య జ్ఞానము శ్రేష్టమైనది కదా. శాస్త్రజన్య జ్ఞానము కంటే ధ్యానము శ్రేష్టమగుచున్నది. ధ్యానము ధ్యానకాలమందు మాత్రము నిర్విషయముగా నుండు మనస్థితి కంటే కర్మఫలమును విడుచుట, ప్రవృత్తి యందును విషయదోషము లేకుండుట శ్రేష్టమైనది. అట్టి కర్మఫల త్యాగముచే శీఘ్రముగా చిత్తశాంతి లభించుచున్నది. వ్యాఖ్య: ఇచ్చట అభ్యాసమని చెప్పిన చోట వివేకముతో కూడని అభ్యాసమనియు, జ్ఞానమని చెప్పిన చోట శాస్త్రజన్య జ్ఞానమనియు, ధ్యానమని చెప్పిన చోట అసంపూర్ణముకు ధ్యానమనియు, ధ్యాన కాలమందు మాత్రము విషయదోషము లేని స్థితి అని, అనగా ధ్యానాభ్యాసి యొక్క స్థితి అని గ్రహించుకొనవలెను. జ్ఞానాధ్యానం విశిష్యతే అనగా వాచాజ్ఞానము కంటే అనుభవపూర్వకమైన జ్ఞానము గొప్పది. జ్ఞాన విషయములను తదేక నిష్ఠతో చింతన చేయుటయు అనుభూతమునర్చుకున్నటయు ధ్యానము. కాబట్టి వాచా జ్ఞానము కంటే శాస్త్రజన్య జ్ఞానము కంటే ధ్యానము గొప్పదని వచింపబడినది. ధ్యానాత్ కర్మఫల త్యాగ, కర్మఫలములను త్యజించు వాని మనస్సు అసంగమై విషయము దోషము లేని లేనిదై ఉండును. ధ్యానాభ్యాసికి ధ్యానకాలమందు మాత్రము చిత్తము నిర్విషయమై ఉండును. త్యాగికి ఎల్లప్పుడూ అట్లే ఉండును. కనుకనే ధ్యానము కంటే కర్మఫల త్యాగము శ్రేష్టమని చెప్పినారు. దీనిని బట్టి నిష్కామ కర్మయోగము ఎంత మహిమ కలిగి ఉన్నదో స్పష్టమగుచున్నది. జనులలో అధికులకు నివృత్తి కంటే ప్రవృత్తి సంస్కారమే ఎక్కువగా ఉండి ఉండును. కాబట్టి అట్టివారు కర్మలను ఆచరించుచు కర్మఫల త్యాగమును చక్కగా అలవాటు చేసుకొనినచో వారు ధ్యానాభ్యాసి కంటే జ్ఞానాభ్యాసి కంటే గొప్ప స్థానమును పొందువారగుదురు. మరియు భక్తి కొరకైనను ధ్యానము కొరకైనను జ్ఞానము కొరకైనను చిత్తశుద్ధి చాలా అవసరము. అదియో నిష్కామ కర్మఫల కర్మయోగముచే కర్మఫల త్యాగముచే లభించుచున్నది. కాబట్టి దానిని చక్కగా అనుష్ఠించినచో మాత్రమే పునాది గట్టిగా నున్నచో పైన గల మేడయు సుస్థిరముగా ఉండునట్లు ధ్యాన జ్ఞానాదులన్నీ కూడా చక్కగా అభివృద్ధి నొందగలవు. కనుకనే భగవానుడు ఈ శ్లోకమున నిష్కామ కర్మయోగము, కర్మఫల త్యాగము యొక్క ప్రాశస్త్యమును వెల్లడించిరి. త్యాగాచ్చాంతిరనంతరం కర్మఫల త్యాగముచే ఈశ్వరార్పణ బుద్ధిచే చిత్తము శుద్ధమగుట వలన వెంటనే శాంతి ఉదయించుచున్నది. కర్తృత్వ త్యాగము వలననే, అహంభావ త్యాగము వలననే, దోషత్యాగము వలననే, ప్రాపంచిక విషయ త్యాగము వలననే శాంతి లభింపగలదు. చిత్తమందలి దోషములు తొలగుటయే శాంతికి మార్గము. తేషాం శాంతి శాశ్వతి స నేతరేషాం. ఏలయనగా నిర్మల చిత్తమున ఆత్మ ప్రత్యక్షముగా కలదు. దుఃఖభూయిష్టమగు ఈ సంసారమున ప్రతివాడును శాంతిని అభిలషించుచున్నాడు. కానీ ఆ శాంతి ఎట్లు లభించగలదో తెలియజాలకున్నాడు. త్యాగాత్ శాంతి, త్యాగము వలననే శాంతి చేకూరునని భగవానుడు ఇచ్చట స్పష్టముగా తెలియజేసెను. కాబట్టి విషయ సుఖములను, కర్మఫలములను, మమత్వమును, అహంభావమును, కర్తృత్వమును త్యాగము చేసి పరమశాంతిని జీవుడు అనుభవించవలెను. ప్రశ్న: కర్మఫల త్యాగము యొక్క మహిమ ఎట్టిదో పేర్కొనుము. ఉత్తరము: అది వివేకముతో కూడని అభ్యాసము కంటెను, శాస్త్రజన్య జ్ఞానము కంటెను, ధ్యానకాలము మాత్రము నిర్విషయ స్థితి కలిగియుండు ధ్యానము కంటెను శ్రేష్టమైనది. ప్రశ్న: శాంతి ఎట్లు లభించును? ఉత్తరము: కర్మఫల త్యాగముచే. ఇంతదనుక భక్తి యొక్క అంగములైన వివిధ సాధనలను చెప్పి ఇక ఏడు శ్లోకముల ద్వారా ఉత్తమ భక్తుని లక్షణములను పేర్కొనుచున్నారు. పదమూడవ శ్లోకము. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. పద్నాలుగవ శ్లోకము. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిర్యో మద్భక్త సమే ప్రియః. సమస్త ప్రాణుల ఎడల ద్వేషము లేనివాడును, మైత్రి కరుణ కలవాడును, అహంకారము మమకారములు లేనివాడను, సుఖదుఖములందు సమభావము కలవాడను, ఓర్పు గలవాడును, ఎల్లప్పుడూ సంతృప్తితో కూడియుండువాడును, యోగయుక్తుడును, మనస్సును స్వాధీనపరుచుకునివాడును, దృఢమైన నిశ్చయము కలవాడును, నాయందు సమర్పింపబడిన మనోబుద్ధులు కలవాడును, నాయందు భక్తి కలవాడును ఎవడు కలడో అతడు నాకు ఇష్టుడు. వ్యాఖ్య: ఎట్టివాడు తనకు ప్రియుడో భగవానుడు ఏడు శ్లోకముల ద్వారా చెప్పుచున్నారు.
ముప్పది ఐదు సుగుణములను పేర్కొని ఇవి కలవాడే నాకు ప్రియుడు అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేయుచున్నారు. ఆ గుణములన్నీయు అద్వేష్ట అను పదముతో ప్రారంభమగుటచే అద్వేష్టృత్వాది గుణములని ప్రసిద్ధికెక్కినవి. ఈ ముప్పది ఐదును ముప్పది ఐదు పాఠములు లేక పాఠ్య విషయములు సబ్జెక్ట్స్ అయి ఉన్నవి. విద్యార్థి పరీక్షలో అన్ని పాఠ్య విషయములందును ఉత్తీర్ణుడైనచో మాత్రమే పై తరగతికి పోవుటకు అర్హత కలిగియుండు విధముగా ఈ ముప్పై ఐదు సుగుణములను చక్కగా కలిగియుండు వాడు మాత్రమే భగవంతునకు ప్రీతిపాత్రుడు కాగలుగును. అవి లేనివాడు భగవత్కృపకు పాత్రుడు కానందుచే అతడు ఈ జనన మరణ సంసార ప్రవాహమున బట్టి కొట్టుకొనుచూనే ఉన్నాడు. దుఃఖము నుండి విడువడవలననిన భగవద్ అనుగ్రహమును సంపాదించవలెను. వారి అనుగ్రహము ఈ సల్లక్షణములు ఈ సద్గుణములు కలవానిపైననే ప్రసరించును. సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యయం. తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో శ్లోకము అని భగవన్ భగవానుడు చెప్పిన రీతిగా వాస్తవముగా వారికి ఎవరిపైనను ప్రీతి కానీ ద్వేషము కానీ లేకున్నను ఎవరు వారిని భక్తితో సేవించుదురో వారిపై వారి అనుగ్రహమును వర్షించుదురు. అట్టి భగవద్ అనుగ్రహ మహిమచే ఆత్మజ్ఞానమును తద్వారా ముక్తిని అతడు పొందియే తీరును. కాబట్టి మోక్షమును అభిలషించువాడు, సంసార దుఃఖమును అంతరింపచేసుకొనదలంచువాడు, భగవద్ అనుగ్రహమును పొందగలవా పొందగోరువాడు ఈ అధ్యాయమందు తెలుపబడిన ఈ భక్తుని లక్షణములన్నిటినీ చక్కగా శీలించవలెను. అనేకులకు భగవంతునిపై ప్రీతియుండును, కానీ అది చాలదు. భగవంతునకు తనపై ప్రీతి జనించినదా అని పరీక్షించుకొనుచుండవలెను. దేవుడు జీవునకు ప్రియుడైనను దేవునకు జీవుడు ప్రియుడగుచున్నా అగు ప్రియుడుగానున్నాడా అని చూచుకొనుచువలెను. అట్టి స్థితి చేకూరినా ఇక జీవుడు తరించినట్లే. అయితే భగవానుడు తాను చెప్పిన ఈ సుగుణములు కలవానినే ప్రియుడుగా నెంచునని ఏ యో మద్భక్తః స మే ప్రియః మున్నగు వాక్యముల ద్వారా ఇట తెలియచేసిరి. కావున వానిని జీవుడు తప్పక సంపాదించవలసి ఉండును. సాధ్య వస్తువుకు పరమాత్మను చేరవలననిన సాధనయందు చక్కగా ఆరితేరవలెను. గీతా గ్రంథము సాధ్య వస్తువును గురించి ఒకింతయు సాధనను గురించి విశేషముగాను తెలుపుచూ పోవును.
కనుకనే దీనిని అనుష్ఠాన వేదాంత గ్రంథమని చెప్పుదురు. మొట్టమొదట స్థితప్రజ్ఞ లక్షణములు, తదుపరి అద్వేష్టృత్వాది భక్త లక్షణములు, ఆ పిమ్మట అమానిత్వాది జ్ఞానగుణములు, ఆ వెనుక అభయం ఇత్యాది దైవీ సంపత్తి లక్షణములు. ఈ ప్రకారముగా అనుష్ఠానమును గీతాచార్యులు జనులకు నూరిపోసిరి. కాబట్టి ముముక్షువులు వానినన్నిటినీ చక్కగా శీలించి భగవంతునకు ప్రీతిపాత్రులై జన్మసార్థకత నొందవలయను. సర్వభూతానాం అని చెప్పుట వలన ఏ ఒక్కరిద్దరిపై ద్వేషము లేకుండుట కాదనియు, సమస్త ప్రాణికోట్ల ఎడల ద్వేషరాహిత్యము కలిగి ఉండవలననియు బోధింపబడినది. సంతుష్ట సతతం, ఏ కొద్దిసేపో తృప్తి కలిగి మరల విషయవాంఛలతో కూడియుండుట సరికాదు, ఎల్లప్పుడూ సంతృప్తుడై ఉండవలెను. దృఢ నిశ్చయ, దైవ విషయమున గాని ప్రపంచ విషయమున గాని స్థిరమైన నిర్ణయములు కలిగి సాధనయందు గట్టి నిశ్చయములతో దృఢవ్రతములతో కూడి ఉండవలెను. శాస్త్ర గురువాక్యములందు దృఢ విశ్వాసము ఉండవలెను. ఇది అవునో కాదో అను ఊగులాడ ఊగులాట పనికిరాదు. దేవుడు ఉన్నాడు, వారిని నేను పొంది తీరెదను అనునిట్టి దృఢ నిశ్చయములు కలిగి ఉండవలెను. లేనిచో బా మాయ చపల మనస్కుని ఊపివేయును. మయ్యర్పిత మనోబుద్ధి, మనస్సుతో పాటు బుద్ధిని కూడా తన యందు నిలుపవలెనని గీతయందు అచటచట భగవానుడు హెచ్చరికలు చేయుచున్నారు. ఏలయనిన మనస్సు వికలాత్మకమైనది కనుక నిశ్చయాత్మకమగు బుద్ధి దానితో చేరనిచో ఆ మనస్సు చంచలముగానే ఉండి లక్ష్యమును సరిగా పొందజాలకుండును.